నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET అండి. ఈరోజు మనం వీడియోలో త్రిపుర సిల్క్ శారీస్, బుటా శారీస్ అండి. త్రిపుర సిల్క్ లో బుటా శారీస్ చూపిస్తున్నాము. అది కూడా మంగళగిరి స్టైల్లో నేయించామండి. ఇట్లా డోరియా టైప్ వీవింగ్ వస్తుంది, అదే మంగళగిరి స్టైల్ అండి. ఈ మంగళగిరి స్టైల్లో నేర్పించినటువంటి త్రిపుర సిల్క్ బుటా శారీస్ చూడండి. ఇది పెసరపచ్చ పాట్న, బోర్డర్ లో ఏ జరీ అయితే వస్తుందో అదే జరీతో రిచ్ పళ్ళు ఉంటుందండి. బుట్టాలు బ్యూటిఫుల్ బుట్టాస్ ఉంటాయండి. ఇరవై ఆరు వరుసల బుట్టాలు ఉంటాయి. ఇవి చీర మొత్తం కూడా ఒక లైన్ గోల్డ్ జరీ తోటి, ఒక లైన్ సిల్వర్ జరీ తోటి ఉంటది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ ఒక కలర్ వస్తుంది. శారీ అంతా ఒక కలర్ వస్తుంది. ఇది ఆర్ బ్లూ అండి, రాయల్ బ్లూ కలరు. బోర్డర్ లో కూడా ఈ కలర్ ఉంటుందండి, పళ్ళు కలర్ ఉంటుంది చూడండి. బోర్డర్ లో కూడా పెసరపచ్చ కలర్ ఉంటుంది. దాన్ని మనం పాట్నా అంటాం అన్నమాట, పాట్నా కలర్స్ అంటాం. యాక్చువల్ గా ఈ చా ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి పంతొమ్మిది వందలు అండి ఈ శారీ ప్రైస్. అయితే మనం ఎప్పటి మాదిరిగానే మన కస్టమర్స్ కోసం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం, అంటే మూడు వందల ఎనభై రూపాయలు లెస్ చేస్తున్నాం అండి. మీరు పదిహేను వందల ఇరవై రూపాయలు పే చేస్తే సరిపోతుందండి. విత్ ఫ్రీ షిప్పింగ్ మేము మీకు పంపిస్తాం అనమాట. పదిహేను వందల ఇరవై రూపాయలకి ఆ ఈ త్రిపుర సిల్క్ మంగళగిరి స్టైల్లో నేయించిన బుట్టా శారీస్ ఇస్తున్నాము. మీరు ఫ్రీ షిప్పింగ్ తోటి మేము మీకు పంపిస్తాము. తర్వాత ఇది colour guarantee saris, washable saris అండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే washable and colour guarantee saris. దాదాపు ముప్పై కలర్లు పైనే ఉన్నాయండి. అన్ని చూపిస్తాను. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. మ్యాంగో కలర్ పాట్నా అండి, రెడ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ కి రెడ్ కలర్ బుట్టా శారీ ఎక్సలెంట్ గా ఉందండి. కాంబినేషన్ గానీ వర్క్ గానీ చూడండి, పీకాక్ అండ్ ఫ్లవర్ బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. వాషబుల్ శారీ, మంచి క్వాలిటీ జర్రీ వాడేమండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. మీరు మామూలుగా వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని చక్కగా రెగ్యులర్ యూజ్, ఆఫీస్ వేర్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయండి. రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాము. మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. చాక్లెట్ కలర్ శారీకి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది. కింద ఐదు ఇంచుల కడ్డీ బోర్డర్ ఉంటుంది, పైన రెండున్నర ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఏ శారీకైనా ఇలాగే ఉంటుంది. ప్రతి శారీ కూడా విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి గచ్చకాయ కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో గచ్చకాయ కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి మిలిటరీ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మిలిటరీ గ్రీన్ శారీ. దాని మీద బుటాస్ రెండు కూడా ఫ్లవర్ బుటాస్ వచ్చినాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్. శారీ బాగుంది, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ మ్యాంగో పళ్ళు బ్లౌజ్ లైట్ మ్యాంగో, శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీడియం రత్నావళి అండి ఇది. పీకాక్ అండ్ గులాబీ ఫ్లవర్ తోటి వచ్చింది. నెమలి ప్లస్ గులాబీ ఫ్లవర్ బుట్టాలన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ మ్యాంగో కలర్, శారీ వచ్చేటప్పటికి మీడియం రత్నావళి అండి. ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో శారీ అండి. చూడండి, ఇది స్పెషల్ ఏంటంటే ఈ శారీ రెండు కూడా థ్రెడ్ వర్క్ తోటి కాంట్రాస్ట్ కలర్ బుటాస్ తీశారండి. ఇది ఒక వెరైటీగా ఉంటుందని ఇట్లా నేయించామన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది కదా, అదే కలర్ బుటాస్ ఉంటాయండి శారీ అంతా కూడా. శారీ వచ్చి లెమన్ ఎల్లో అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. బుటాస్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉన్నాయో. చిన్న చిన్న మీడియం సైజ్ బుటాస్ వచ్చినాయి దీని మీద. రెడ్ విత్ కల్నేత శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజు, లైట్ సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ లో కూడా మంచి light medium sea green combination చాలా బాగుందండి చీర. కాంబినేషన్ మెయిన్ గా చాలా లుక్ గా అట్రాక్టివ్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవి washable saris, colour guarantee saris, regular use కి బాగుంటాయి. పైగా చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుంది మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది మెరూన్ కలర్ మీద గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ కల్నేత అండి. మెరూన్ కలర్ మీద అంటే రెడ్ కలర్ అనుకోండి, రెడ్ కలర్ మీద బాటిల్ గ్రీన్ కల్నేత చాలా బాగుందండి. డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది. పీకాక్ అండ్ ఫ్లవర్ బుటాస్ వచ్చినాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వచ్చింది. శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవి వాషబుల్ శారీస్ అండి మెయిన్ గా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి రిచ్ పళ్ళు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి పెసరపచ్చ శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. వీవింగ్ కూడా మా వ్యూవర్స్ చాలా బాగా నేశారు. చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుంది మీకు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజు, చూడండి, పళ్ళు బ్లౌజు రత్నావళి కలరు, శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, రత్నావళి విత్ బాటిల్ గ్రీన్ మంచి కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటండి. బుటాస్ కూడా చాలా బాగున్నాయి, ఫ్లోరల్ బుటాస్ వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి. మొత్తం చీరలు మొత్తం మీద మీకు దగ్గర దగ్గరగా పది డిజైన్స్ కనిపిస్తాయి. మీకు నచ్చిన రంగుని నచ్చిన డిజైన్ అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి పింక్ మీద మ్యాంగో కలనేత అండి. పింక్ మీద మ్యాంగో కలనేత, డబుల్ షేడ్ చాలా బాగా కనిపిస్తుంది ఎఫెక్ట్, పింక్ అండ్ మ్యాంగో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కల్నేత శారీస్ అండి ఇవి. కల్నేత శారీ చాలా బాగుంటుందండి దూరానికి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఆ లెమన్ ఎల్లో కలర్ శారీ అండి. ఇందాక ఓ శారీ చూపించాను, అయితే ఆ బుట్టాలు వేరు, ఈ బుట్టాలు వేరు అండి. చూడండి, ఇది ఒకటి జర్రీ బుట్ట వచ్చింది, ఒకటి థ్రెడ్ బుట్ట వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ పాట్నా అండి. వైలెట్ పాట్నాకి కల్నేత శారీ అన్నమాట. ఇది కల్నేత వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ మీద పింక్ నేసిందండి. ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్ కల్నేత శారీ చాలా బాగుందండి కల్నేత. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. బుటాస్ కూడా చాలా బాగా ఉన్నాయి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసర పచ్చ, లైట్ పెసర పాట్నా అండి. పళ్ళు బ్లౌజు లైట్ పెసర పచ్చ వస్తుంది. శారీ అంతా కూడా బ్రౌన్ చాక్లెట్ అండి. చూడండి ఎంత బాగుందో. చాక్లెట్ లో ఇది ఒక షేడ్ అనమాట. బుటాలు చాలా బాగా కనిపిస్తున్నాయండి. మంగళగిరి ఆ స్టైల్లో నేయించినటువంటి త్రిపుర సిల్క్ బుటా శారీస్. మంచి జర్రీ వాడామండి, మంచి క్వాలిటీ జర్రీ వాడాము. చాలా బాగుంటుందండి, మన్నిక బాగుంటుంది. మెయిన్ గా మన దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుందండి. రేటు కూడా compare to market we are giving the best price అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది ఆర్ బ్లూ పాట్నా అండి, రాయల్ బ్లూ పాట్నా. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Pink colour sari, royal blue పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆర్ బ్లూ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. బుటాస్ కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండి. ఇందాక ఒక శారీ చూపించాను, ఆ బుటాస్ వేరండి, ఈ బుటాస్ వేరు.
కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. వైలెట్ కలర్ పాట్న పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, రిచ్ పళ్ళు. పెసరపచ్చ శారీ అండి. చూడండి, పెసరపచ్చ శారీ, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజు, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ పెసర అండి, థిక్ పెసర, డార్క్ పెసర పచ్చ శారీకి రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట. బిస్కెట్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుందండి కల్నేత శారీ. ఇది సీ గ్రీన్ మీద ఆరెంజ్ కలర్ అండి. సీ గ్రీన్ మీద ఆరెంజ్ కలర్ కల్నేత చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. మా కల్నేతలన్నీ కూడా బయట మార్కెట్ లో మీకు ఎక్కడా కూడా దొరకవు. మనం చాలా డిఫరెంట్ గా నేయిస్తాము. బుటాస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ పాట్నా అండి, పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. వైలెట్ మీద వైలెట్ మీద ఆరెంజ్ కల్నేత అండి. శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత ఎఫెక్ట్. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రెడ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళి విత్ రెడ్ కలరు త్రిపుర సిల్క్ బుటా శారీ, మంగళగిరి స్టైల్లో నేయించినటువంటి శారీస్ అండి. చాలా బాగుంటాయి, మన్నిక చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఈ విధంగా. ఫోల్డింగ్ వేసి ఉన్న శారీస్ ఒక నాలుగు ఉన్నాయండి చూడండి. ఇది ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజు బోర్డర్ వస్తుంది. బాటిల్ గ్రీన్ శారీ వస్తుందండి. చూడండి బ్యూటిఫుల్ గా ఉంటుందండి colour combination. Orange with bottle green, peacock and flower బుటాస్ వచ్చినాయండి. ఒక బుట్ట పీకాక్ వస్తుంది, ఒక బుట్ట ఫ్లవర్ బుట్ట వస్తుంది. ప్రతి దానిలో ప్రతి బుట్టాలో కూడా మీనా వర్క్ ఉంటుందండి. జూమ్ చేయమ్మా, ఇదిగో చూడండి, పీకాక్ లో కన్నుకి ముక్కుకి జుట్టుకి మీనా కలర్ వచ్చింది చూడండి. సిల్వర్ జరీ తోటి వచ్చింది. ఇది గోల్డ్ బుట్ట. అలాగే సిల్వర్ బుట్టాలో గోల్డ్ మీనా కలర్ ఉంటుంది అనమాట. ప్రతి శారీలో కూడా ప్రతి బుట్టాకి మీనా వర్క్ కూడా ఉంటుంది. నేను ఫస్ట్ లోనే చెప్పాల్సింది మర్చిపోయానండి. చూడండి, మీనా కలర్ వర్క్ ఉంటుంది అనమాట ప్రతి బుట్ట ప్రతి శారీకి కూడా. ఇది ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజు బార్డర్ అనేది. ఇదిగో చూడండి, బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా బార్డర్ లో. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజు బార్డర్. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయండి. రెండు బుట్టాలు కూడా చాలా బాగుంది శారీ. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ రత్నాలు అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఫ్లవర్ బుటాస్ వస్తాయి, రత్నావళి కలర్ లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ చాక్లెట్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు బార్డరు.
చాక్లెట్ కలరు శారీ చూడండి, బుటాస్ ఎంత బాగున్నాయో. సిల్వర్ కలర్ ఫ్లవర్ బుట్ట వచ్చింది, లోపల గోల్డ్ కలర్ బుట్ట ఉంటుంది అనమాట. ఒక లైన్ గోల్డ్, ఒక లైన్ సిల్వర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్లో ఇస్తున్నాము. ఫైనల్ గా ఫైనల్ గా ఇంకొక శారీ ఉందండి. ఇది వితౌట్ బ్లౌజ్ శారీ వచ్చిందండి. వీవర్ మిస్టేక్ వలన శారీ బ్లౌజ్ మిస్ అయింది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది చూడండి, రెడ్ కలర్ పళ్ళు ఉంది, బ్లౌజ్ పీస్ మిస్ అయింది అనమాట. శారీ వచ్చేటప్పటికి ఎల్లో మీద పింక్ కల్నేత అండి, ఎల్లో పింక్ కల్నేత, చాలా బాగుంటుంది శారీ. బట్ బ్లౌజ్ మిస్ అయిందండి దీనికి. సో అందువల్ల దీన్ని ఇంకొక హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఫోర్టీన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్కే ఇస్తామండి. ఇది అంటే మామూలుగా మీకు పదిహేను ఇరవైకి ఇస్తున్నాం కదా, ట్వంటీ పర్సెంట్ లెస్ చేసి. దీనికి బ్లౌజ్ లేనందువల్ల ఇంకొక వంద రూపాయలు లెస్ చేస్తున్నాము. పద్నాలుగు వందల ఇరవై రూపాయలకి ఈ శారీ ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. వితౌట్ బ్లౌజ్ శారీ అని అడిగితే ఇస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకో. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ను పెంచుతాయండి. సో గమనించి వీడియో చూడగానే లైక్ చేయండి అండి. మీ బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేసుకోండి.